ఎక్కువ చేయకు నువ్వు. తెప్పిస్తా నేను మళ్ళీ పెద్ద డ్రమ్ము తెప్పిస్తా. చెప్పండి.
చెప్పండి కాదు, ఇటు విను.
చెప్పు.
నీ వల్లనే నేను ఇప్పుడు డ్రమ్ము మొత్తం పలగొట్టేసిన తెలుసా?
ఇంత పెద్ద డ్రమ్ము పలగొట్టేసినావా?
ఆ, మొత్తం చూడు, సగం చేసేసిన డ్రమ్ముని.
ఎందుకు బావా?
నీ భయానికి నన్ను ఏడా చంపుతావు అని చెప్పి డ్రమ్ము కూడా మొత్తం ఇగో రెండు ముక్కలుగా చేసేసిన. నీకు దండం పెడతా, డ్రమ్ము తీసుకోరాకండ్రా నాయన.
నమ్మించి ముంచినారే, దొంగ దెబ్బ తీసినారే.
అంటే ఇగో మా నాయన తీసుకొచ్చి డ్రమ్ము పెట్టేసిండు.
అంటే నీకు నేనంటే చాలా భయం ఉందా నాకు?
భయం కాదు, చూసినావా డ్రమ్ము మొత్తం కొన కొన ఎట్లా పోయినాయో? ఆ?
ఈ డ్రమ్ములో నువ్వెడా సరిపోతావు మరి?
ఇంకా పెద్ద డ్రమ్ము కావాలి కదా.
ఆ.
ఇగో ఈ ఏ డ్రమ్ము కనిపించినా కోసి పడేస్తా డ్రమ్ముని, అర్థమవుతుందా? ఇంకోసారి డ్రమ్ము మా ఇంట్లో కానీ ఏడా కనిపించినా, ఇది నాకు పొలంలో కనిపించింది, ఇది కోసేసిన.
ఎంత పని చేసినావు బావా నువ్వు నిజంగా.
చూడు, ఈ డ్రమ్ము మొత్తం కోసేసిన.
మనం ఎంత వాటర్ స్టోర్ చేసుకోవచ్చు అందులో?
లేదు, నన్ను స్టోర్ చేయనీకని ప్లాన్ వేసిరేమో అని నాకు డౌట్ వచ్చి నేను కోసేసిన. నువ్వు ఏ రోజు ఇప్పుడు ఎవ్వరు పొలంలో ఎవ్వరు లేరు కదా, ఇందులో నూకేస్తే నా బయట పడతా అని చెప్పి అనుకున్నావు. నిజం చెప్పు.
నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఎందుకు ఇంకా మైండ్ లో పెట్టుకొని ఉంటున్నావు అన్ని?
లేదు, నాకు నిజంగా డ్రమ్ము
అందరు అమ్మాయిలు అలా ఉండరు.
అంటే నువ్వు మంచిగా ఉంటావు అంటావు, అంటే నన్ను ఏం చేయకుండా నన్ను సేఫ్ గా చూసుకుంటా అనుకుంటున్నావు.
Of course.
ఆ?
యా.
ఈ డ్రమ్ములో వేసి నన్ను ఏం చంపవుగా, అందుకే నేను డ్రమ్మును కోసేసిన.
అసలు ఈ డ్రమ్ములో పడతావా నువ్వు ఫస్ట్?
అందుకే ఈ డ్రమ్ముని సగం చేసేసిన.